హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
S L B C Tunnel సంబంధించి ప్రమాదం జరిగి ఈ రోజుకి పదిహేడు రోజులు గడుస్తోంది. పదహారవ రోజు నిన్న కొంత అప్డేట్, ఎందుకంటే ఎనిమిది మంది చిక్కుకుపోయిన తర్వాత నిన్న ఒక్కటంటే ఒక కార్మికుడి మృతదేహం అయితే లభ్యమైంది. నిజంగానే అంటే పదహారు రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంది. వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి అన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ రెస్క్యూ ఆపరేషన్లో పూర్తిగా వాళ్ళని బయటికి టన్నల్ నుంచి బయటికి తీసుకొచ్చే కార్యక్రమం అయితే ఒకటి జరుగుతోంది. నిన్న పదహారవ రోజు సహాయక చర్యల్లో భాగంగా ఒకరి మృతదేహం అయితే బయటకు వచ్చింది. ఆ ఆ పేరు వచ్చేసి రాబిన్స్ ఆపరేటర్ గుర్ప్రీత్ సింగ్గా గుర్తించింది. ఈ గురుప్రీత్ సింగ్ ఈయనదొక special category or special place అని చెప్పొచ్చు. ఎందుకంటే గురుప్రీత్ సింగ్ పంజాబ్కి సంబంధించిన వాసి. ఈయన ఇరవై ఏళ్ల నుంచి కూడా ఇట్లా టెక్నికల్ ఫీల్డ్లో ఆర్ ఇట్లా టన్నల్లో ఒక ఆపరేటర్గా అయితే పనిచేస్తున్నారు. వీళ్ళ ఫ్యామిలీతోని కూడా మనం మాట్లాడడం జరిగింది. గురుప్రీత్ సింగ్ ఈయనకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఫ్యామిలీ అంతా కూడా పంజాబ్లోనే ఉంటుంది. అయితే వీళ్ళ చాచా అట్లాగే వీళ్ళ తమ్ముడు టన్నల్కి దగ్గరలో ఒక రూమ్లో స్టే చేస్తూ ఏం జరగచ్చు ఏంటి అనేది కూడా పూర్తిగా కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకైతే కనిపించింది. పాపం, ఎందుకంటే వీళ్ళది ఎట్లాంటి ప్రాంతం అంటే ఈ గురుప్రీత్ సింగ్కి సంబంధించిన ప్రాంతం ఎట్లాంటిది అంటే అక్కడ ఎప్పుడు యుద్ధ వాతావరణమే ఉంటూ ఉంటుంది. అంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతం అది, బార్డర్లో ఉన్నటువంటి విలేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆర్మీ ఎప్పుడైతే మీరు వెళ్ళిపోండి, సమ్ బార్డర్లో కొంత అలజడి ఉంది, సో అటు అంటే పాకిస్తాన్ నుంచి ఇటువైపు అంటే రెడ్ జోన్లో ఉన్నటువంటి ప్రాంతం అది వీళ్ళు ఉండేటటువంటి ప్రాంతం. సో ఎప్పుడైతే పాకిస్తాన్లో అలజడి ఆర్ ఎట్లాంటి అనుమానమైన రాగానే ఆర్మీ వాళ్ళు వచ్చేసి వీళ్ళున్నటువంటి విలేజ్ దగ్గర వాళ్ళందరినీ ఖాళీ చేపించేసి ఆర్మీ వాళ్ళు వచ్చి కనీసం నెల రెండు నెలలు అట్లా ఉంటుందట. సో వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితితో ఉంటుందో తెలియనటువంటి ప్రాంతంలో ఉంటూ ఉంటారు. అందుకనే పాపం వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఈ గురుప్రీత్ సింగ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఈ గురుప్రీత్ సింగ్ ఎవరైతే టన్నల్లో ఈ ఇదే టన్నల్లో ఈ మిషన్నే ఆపరేట్ చేస్తూ ఉంటాడు గురుప్రీత్ సింగ్. సో ఇది టీబీఎం మెషిన్. ఈయనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సో అట్లాంటిది ఈ ఇన్సిడెంట్ అనుకోకుండా జరగడం, అందులో ఆయన చనిపోవడం అయితే జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ ఇది.
ఆయన స్వస్థలం వచ్చి పంజాబ్లోని చీమా కలాన్. కేరళ నుంచి తెప్పించిన క్యాడవర్ డాగ్స్ ఏవైతే డాగ్స్ ఉండనో ఆ డాగ్సే గుర్తించినాయి ఎక్కడైతే ఈ మృతదేహాలు, ఇగో ఇవే డాగ్స్ అన్నమాట, ఎక్కడున్నాయి ఈ బాడీస్ అన్ని ఎక్కడున్నాయని ఈ డాగ్సే గుర్తించినాయి. సో ఫస్ట్ ఫస్ట్ గురుప్రీత్ మృతదేహం అయితే వీళ్లకు దొరికింది నిన్న, అంటే శనివారం రాత్రి సహాయక బృందాలు వాళ్ళు రెస్క్యూ చేస్తూ ఉంటే చేయి కనిపించింది గురుప్రీత్ది. ఆ తర్వాత కాంక్రీట్ మాదిరిగా గడ్డ గట్టిపడ్డ మట్టిలోంచి దెబ్బ తినకుండా మృతదేహాన్ని తీసేందుకు సహాయక బృందాలు సుమారు పన్నెండు గంటల పాటు వీళ్ళు శ్రమించిండ్రట. మృతదేహం నిలువున ఉన్నట్టు గుర్తించి పన్నెండు అడుగుల మేర తవ్వకాలు జరిపారు. టీబీఎంకు చెందిన వ్యర్థాలను సైతం తొలగించి ఏడు లేయర్ల మేర వాటన్నిటిని తొలగించాక గురుప్రీత్ సింగ్ మృతదేహం లభ్యమైంది. ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు, అంటే శనివారం సాయంత్రం ఆయన చెయ్యి కనిపిస్తే అక్కడ తవ్వుకుంటూ వెళ్తే ఆ రెస్క్యూ ఆపరేషన్ చేస్తే పన్నెండు గంటల తర్వాత గురుప్రీత్ సింగ్ మృతదేహం సాయంత్రం నాలుగు గంటలకు అట్లా కనిపించింది. ఆ తర్వాత ఆరు గంటలకు టనల్ నుంచి బయటికి తీసుకొచ్చారు. పోస్ట్ మార్టం నిమిత్తం అంబులెన్స్ లో తరలించడం జరిగింది. నాగర్ కర్నూలుకి తీసుకువెళ్లారు. సోమవారం నుంచి గాలింపును చాలా తీవ్రతరం చేసిండ్రు. ఎట్లా జీపీఆర్ రాడర్స్ కావచ్చు, ఆక్వా I యంత్రాలు కావచ్చు, స్నిఫర్ డాగ్స్ కావచ్చు, కేరళ నుంచి తెప్పించిన క్యాడవర్ డాగ్స్ ని కూడా వినియోగించిండ్రు ఈ రెస్క్యూ ఆపరేషన్ లో. సో గల్లంతైన వారి కోసం ఇంకా కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఎనిమిది మందిలో కేవలం ఒక్కరి మాత్రమే జాడ తెలిసింది, అది గుర్ప్రీత్ సింగ్. ఇంకా ఏడుగురి జాడ అసలు తెలియనటువంటి సిచ్యువేషన్. కాబట్టి గురువారం రంగంలోకి దిగారు. క్యాడవర్ డాగ్స్ రెండు ప్రాంతాలను గుర్తించాయి. వాళ్ళు D one and D two అని వాటిని కోడ్ చేసుకొని ఇప్పుడు డి టూ ప్రాంతంలో ఈ సునకాలు ఎక్కడైతే డి వన్ డి టూ ఉండొచ్చు అని అజ్యూమ్ చేసినాయో డి టూ ప్రాంతంలో తవ్వడం స్టార్ట్ చేశారు. అప్పుడు గుర్ప్రీత్ సింగ్ బయటపడ్డాడు. సో ఇంకా అక్కడ బాడీస్ ఉండుంటాయి. సో వాటిని కూడా తీసే ప్రయత్నం అయితే చాలా సీరియస్ గా జరుగుతోంది. సింగరేణి ర్యాట్ మైనర్స్ చెరువు ప్రాంతాల్లో తవ్వకాలు జరుపుతున్నారు. శనివారం రాత్రి ఓ చేయి ఉన్నట్టు ఎన్డీఆర్ఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ హరీష్ గుర్తించిండు. తవ్వకాలు అక్కడే జరిపిండ్రు. సో ఈ ప్రాంతం టన్నెల్లో పదమూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ప్రాంతంలో వీళ్ళని గుర్తించిండ్రు. టీబీఎంకు యాభై మీటర్ల దూరంలో ఉన్నట్టు గురుప్రీత్ బాడీ గుర్తించిండ్రు. క్యాడవర్ డాగ్స్ గుర్తించిన మరో ప్రాంతం టీబీఎంకు పదహారు మీటర్ల దూరంలో ఉంది. సునకాలు మరో రెండు ప్రాంతాలను కూడా గుర్తించాయి. ఈ మూడు చోట్ల తవ్వకాలు ఇంకా కూడా కొనసాగుతున్నాయి చాలా సీరియస్ గా. సో ఈ ప్రాంతం సున్నితంగా ఉందని సింగరేణి మైనర్స్ చెప్తున్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి ఈ ప్రాంతాల్లో టీబీఎం నుంచి పది నుంచి పదహారు మీటర్ల దూరంలో ఉన్నాయి. అక్కడ ఊట నీటిని తొలగిస్తూ ఉండగా మిగతా మట్టి కాంక్రీట్ మాదిరిగా గట్టిగా తయారవుతూ తవ్వకాలకు ఆటంకంగా మారుతోంది. సహాయక బృందాలపై పైనుంచి మట్టి పెల్లలు కూలకుండా ఉండేందుకు దుంగల్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. పైనుంచి ఏం పడకుండా ఉండడానికి వీటిని సపోర్ట్గా వినియోగించి తవ్వకాలు జరుపుతున్నారు. క్యాడవర్ డాగ్స్ గుర్తించినటువంటి ఈ ప్రాంతంలోనే ప్రస్తుతం చాలా సీరియస్గా తవ్వకాలు కూడా జరుపుతున్నారు. మానవ అట్లాగే జంతు కళేబరాల అవశేషాలను వేరువేరుగా గుర్తిస్తాయి. ఏంటి ఈ కేరళకు సంబంధించిన వైపరీత్యాలు జరిగినప్పుడు కూడా ఈ డాగ్స్ ని కూడా, క్యాడవర్ డాగ్స్ ని కూడా ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈ క్యాడవర్ డాగ్స్ కి సంబంధించిన స్పెషాలిటీ ఏంటంటే ఇవి మనిషి కళేబరాల లేకపోతే జంతుకు సంబంధించిన కళేబరాల, వాటి డిఫరెన్స్ ను కూడా వీరు అంటే వీటికి తెలుస్తూ ఉంటాయి. అందుకని ఈ డాగ్స్ ని తీసుకొచ్చారు. పదిహేడు శునకాలను కొనుగోలు చేసిండ్రు. ఏంటిది ఈ ఇట్లాంటి కేరళలో ఈ వైపరీత్యాలు జరిగినప్పుడు గుర్తించడానికని ఇట్లాంటి డాగ్స్ని ఒక పదిహేడుని అయితే పూర్తిగా ట్రైన్ అప్ చేసి ఉంచారు. సో ఆ శునకాలనే ఇక్కడికి తీసుకొచ్చారు. ఇవే ఇప్పుడు గురుప్రీత్ సింగ్ ని బయటికి తీసుకురావడానికి కూడా ఉపయోగపడింది అని చెప్పొచ్చు. ఇప్పుడు గురుప్రీత్ సింగ్ బాడీ దొరికిన తర్వాత అతిపెద్ద చర్చ ఏంటంటే మరి ఈ ఫ్యామిలీస్ ని ఎట్లా ఆదుకోబోతున్నారు, ఆ కుటుంబాన్ని ఎట్లా ఆదుకోబోతున్నారు అని. సీఎం అయితే ఒక ప్రామిస్ చేసిండ్రు. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో కార్మికులు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున చెల్లించబోతున్నాము అన్నటువంటిది అనౌన్స్మెంట్ చేసిన పరిస్థితి. ఇప్పుడు ఆయనకు ఎల్ఐ I mean insurance ఉంటే ఆ ఇన్సూరెన్స్ కి సంబంధించిన డబ్బులు వస్తాయి. అట్లాగే కంపెనీ ఏమైనా ఇస్తుందా అనేది కూడా ఆలోచించాల్సిందే. అండ్ అగైన్ కేంద్రం ఏమైనా సహాయం చేస్తుందా, ఇది కూడా కొంతమేర ఆలోచించాల్సిందే. సో ఏది ఏమైనా అంటే రాష్ట్ర సర్కార్ ఒక మంచి ప్రయత్నానికి ఈ నీళ్ల ద్వారా ఈ టన్నల్ నిర్మిస్తే నల్గొండ సస్యశ్యామలం అవుతుంది, సాగునీరు అందుతుంది, అట్లాగే తాగునీరు ఫ్లోరోసిస్ లేకుండా ఉండే తాగునీరు కూడా అందించే కార్యక్రమం కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున చాలా సీరియస్ గా చేస్తున్నటువంటి టైంలో జరిగినటువంటి అనుకోనటువంటి ఇన్సిడెంట్ కాబట్టి చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటంటే ఎస్ డెఫినెట్లీ ఈ ఎనిమిది మంది పదహారు రోజులు అయిపోయింది, ఇవాళ పదిహేడవ రోజు. సో ఒక్క బాడీ మాత్రమే దొరికింది. ఆ బాడీలని ఎట్లాగైనా బయటికి తీసి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి ఇచ్చే ప్రయత్నం అయితే చాలా సీరియస్ గా సర్కార్ అయితే చేస్తోంది. అయితే గురుప్రీత్ సింగ్ ని ఎట్లా గుర్తించిండ్రంటే ఆయన చేతికి ఉన్నటువంటి కడెం ఫస్ట్ యాక్చువల్లీ ఆయన చేతే బయటపడింది తవ్వుతుంటే కాబట్టి ఆ చేతికి కడెం ఉంది. అట్లాగే ఆయన హైట్, పర్సనాలిటీ, కలర్ చూసిన తర్వాత వాటిని గుర్తించిండ్రు. గుర్తించి ఎస్ ఈ గురుప్రీత్ సింగే అని నిర్ధారణకు వచ్చిండ్రు. ఆ తర్వాతనే ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించడం, తర్వాత ఆ బాడీస్ని ఈ బాడీని వాళ్ళకు అప్పగించడం అయితే జరిగింది. కానీ అత్యంత బాధాకరం ఈ ఇన్సిడెంట్ అయితే. ఇది ఒక గుణపాఠం కూడా. ఒకవేళ టన్నల్లో ఏదైనా కార్యక్రమాలు గవర్నమెంట్ తీసుకుంటే మరి ఎట్లాంటి ప్రాంతాల్లో ఎట్లా ఈ ఈ ప్రమాదాలు జరగకుండా ఈ తవ్వకాలు జరపాలి అనేది కూడా ఒక లెసన్ అన్నమాట. ఫర్దర్గా ఇంకెప్పుడైనా ఇట్లాంటి సంఘటన జరిగితే గిన వీళ్ళు ఎట్లయితే రెస్క్యూ చేసిండ్రో ఇట్లా రెస్క్యూ ఇలా కాకుండా ఇలా చెయ్యొచ్చు అనేది ఒక గుణపాఠం లాగా అనుకోవచ్చు. సో ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో పాపం పదహారు రోజుల నుంచి కూడా వీళ్ళు ఎవరైతే రెస్క్యూలో పాల్గొంటున్నారో వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ కూడా వదిలేసి ఆ తర్వాత వీళ్ళు కూడా నిజం చెప్పాలంటే వాళ్ళ ప్రాణాల్ని కూడా పణంగా పెట్టి మిగతా ఎనిమిది మంది ఎవరైతే అందులో చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకొచ్చే కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఫస్ట్ వీళ్ళందరికీ అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే నిజం చెప్పాలంటే. బట్ ఈ కొంత ఒక అంటే ఏ చాలా రోజుల తర్వాత ఈ ఒక మృతదేహం అయితే బయటపడింది కాబట్టి ఇంకా చాలా ఫాస్ట్గా ఓకే ఇలా ఈ డాగ్స్ ఏవైతే గుర్తించినాయో ఆ ప్రాంతంలోనే తవ్వకాలు జరిపితే ఇంకా త్వరగా ఈ వర్క్ ఫినిష్ అవుతుంది అనేది అయితే గుర్తించడం జరిగింది. అంతే ఫాస్ట్గా ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో పదిహేడవ రోజు ఇంకా సీరియస్గా ఒకరి బాడీ బయట పడిన తర్వాత మిగతా ఫ్యామిలీస్ ఎవరైతే ఈ ఏడుగురు కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళు ఇంకా కూడా ఈగర్గా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మరి చూడాలి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో మిగతా ఏడు మృతదేహాల్ని బయటకు తీయడానికి అనేది చూడాల్సిందే.